శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృశ్చికజల అగ్నిభుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. శ్రీ గురుభ్యో నమః. గురుపాదాభ్యాం నమః. ఈ నెల 13వ తారీఖున పుష్పగిరి మఠ ప్రాంగణంలో 100 మంది పండితులతో దాదాపు 40 మంది సిద్ధాంతుల యొక్క చర్చ సార ఫలితంగా మనకు తెలంగాణ విద్వత్సభ సిద్ధాంత సభ ఒక తుది జాబితాను మనకు సమర్పించటం జరిగింది. అందులో సుదీర్ఘమైనటువంటి చర్చా ఫలాలన్నీ కూడా మనకు రాబోయే పరాభవనామ సంవత్సర పండుగల యొక్క నిర్ణయాన్ని, అంటే పుణ్యకాల విశేష కర్మ ఆచారయోగ్యమైనటువంటి పుణ్యకాలాన్ని మనకు తెలియజేశారు. కొద్దిగా వెనక్కు ముందుకు తప్పినా కూడా పుణ్యకాలం దాటిపోతే చేసినటువంటి కర్మకు ఫలితం ఉండదు. అందుకే మనకు శాస్త్రంలో ఒక ప్రమాణం కనిపిస్తున్నది, జ్ఞాత్వా కర్మాణి కుర్వీత అని. ఏ పనైనా చేయటానికి ఉపక్రమించే ముందు మనకు దాని గురించి కర్మ విషయం తెలిసి ఉండాలి, కాలం తెలిసి ఉండాలి. ఇంత తెలిసినప్పటికీ కూడా నడిపేటువంటి పెద్దల యొక్క ఆధ్వర్యం ఉండాలి. ఈ మూడు లేకపోతే లోకంలో కర్మల యొక్క ఫలాన్ని పూర్తిగా మనం అనుభవించలేం. అందుకే పూర్వకాలం నాటి నుంచి కూడా విద్యాభివృద్ధి కొరకు లోకంలో సత్కాలంలో కర్మలను ఆచరింపచేయటానికి, జనాలలో పుణ్యకాలాన్ని తెలుసుకొని ఆ కాలాన్ని పోగొట్టుకోకుండా ఒక హెచ్చరింపుగా దాని వలన లోకానికి అందేటువంటి సత్ఫలాలన్నింటినీ అందించటానికి ఈ శాస్త్ర సభలు, విద్వత్ సభలు ఇవన్నీ కూడా పారంపర్యంగా మనకు అనాది సిద్ధంగా వస్తున్నటువంటి ఒక సంప్రదాయం. కాబట్టి ఇవే సనాతన ధర్మములు. సనాతన ధర్మము అనేటువంటి దానికి అర్థాన్ని మనం చెప్పటము అంటే 360 రోజులలో ఏ ఏ సంవత్సరంలో, ఏ ఏ మాసంలో, ఏ ఏ పుణ్యతిథి, ఏ సందర్భానికి మనము ఏ విధంగా ఆచరించాలి అనేటువంటి పెద్దల యొక్క నిర్ణయాన్ని మనము తెలుసుకొని అందరూ ఏకీభూతమైనటువంటి కార్యాచరణతో విశ్వమంతా ఆ కర్మయందు శ్రద్ధను పెడితే అప్పుడు పుట్టేటువంటి శక్తి ధర్మఫలం.
అందుకొరకే పండగలు మనకు ఉత్సాహాన్ని ఇస్తూ లోకానికి కూడా ఉపకారం చేస్తాయి కాబట్టి వాటికి పర్వములు అన్నారు. పరిపరి విధములుగా లోకహితము చేసేటువంటివి కాబట్టి పర్వములు. ఆ దేవత యొక్క గుణాన్ని పరిపూర్ణంగా జీవుడు ఆస్వాదించటానికి, లోకానికి అందించటానికి కూడా మనకు చాలా అవసరం ఏదైనా ఉన్నది అంటే అది పంచాంగం మాత్రమే. పంచాంగ సిద్ధాంత భాగంలో ఫలానా మాసంలో ఫలానా దేవత ఫలానా సమయంలో అర్చింపబడాలి అనేటువంటి వ్యవహారం మనకు చెప్పకపోతే నిత్యార్చన వేరు, విశేష పుణ్య సంపదనిచ్చేటువంటి కర్మ వేరు. ఆ కర్మ ఎప్పుడు ఆచరించాలి, ఏ తిథి నుండి ఆచరించాలి అనేటువంటి వాటిలో వైరుధ్యాన్ని తొలగించటానికి మనిషి ఎటువంటి సంశయం లేకుండా ఆ రోజు శ్రద్ధతో ఈ యొక్క కర్మలను ఆచరించటానికి తెలంగాణ విద్వత్ సభ అధ్యక్షతన పుష్పగిరి పీఠంలో జరిగినటువంటి సభ తుది ఫలితం జాబితాను సమర్పించారు. ఇందులో తీవ్రమైనటువంటి చర్చ జరిగింది. అనేక చర్చల్లో అందరూ పండితులు కూడా వారి వారి సమ్మతాన్ని, ఎప్పుడూ ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటే ఒక రకంగా ఉండేటువంటి అవకాశం లేదు, కానీ వారి ఆచారం ఒకటే ఉంటుంది. ఎవరైనా చర్చ చేస్తే కృష్ణాష్టమి కోసమే చేయాలి, నవరాత్రి కోసమే చేయాలి, శివరాత్రి కోసమే చేయాలి తప్ప ఇంకొక పండగల కోసం మనం చర్చ పెట్టుకోము, అసలు చర్చనీయాంశమే కాదు. కాబట్టి మన దేశంలో ఏది జరిగినా కూడా మన ధర్మం కొరకే కనుక అందులో వైరుధ్యం లేదు, విద్వేషము లేదు. కాకపోతే దేశకాల ఆచారాలలో రకరకాలైనటువంటి విప్రతిపత్తులని సమతూలనం చేయటానికి జరిగేటువంటి ఆ పుస్తకాల్లో ఉండేటువంటి గ్రంథ విశేషాలను తెలియచేయటానికే చర్చ. కాబట్టి అందులో దేశకాల ప్రమాణాన్ని అనుసరించి మనం ఏం చేయాలి అనేటువంటి చెప్పేటువంటి దాన్ని మనము విధి సంప్రదాయ ఆచారాలుగా భావిస్తాం కనుక మహాపండితులైనటువంటి వారందరూ వారి వారి అభిప్రాయాలతో ఏకీభావ అంగీకారాన్ని తెలిపినటువంటి తుది జాబితా మూలకంగా మనకు శ్రీ పరాభవనామ సంవత్సర పంచాంగము త్వరలోనే రానున్నది. ఇదే జాబితాను అందరికీ మన దేశంలో ఉభయ రాష్ట్రాలలో అందరూ కూడా సిద్ధాంతులు, అటుపక్క ఆంధ్రదేశంలో ఉండేటువంటి సిద్ధాంతులు ఇదే నిర్ణయాన్ని చేశారు. మన తెలంగాణ విద్వత్సభ సిద్ధాంతులు కూడా ఆ నిర్ణయానికే వచ్చారు. ఇదే ప్రకారంగా మొత్తం దేశమంతా కూడా ఏకరూపాత్మకమైనటువంటి పర్వదిన ఉత్సవాలతో అందరూ కూడా ఆనందంగా సుఖశాంతులతో పరమాత్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని ఆస్వాదిస్తూ సనాతన ధర్మ పరిరక్షణలో మన వంతు ధైర్యాన్ని, మన వంతు ప్రాణాన్ని వెచ్చించేటువంటి అవకాశం ఆ పరమాత్మ మనకు ఎప్పుడూ ఈ యొక్క ఉత్సవాల రూపంలో కలగజేస్తూ ఉండాలి. ఎప్పుడో యుద్ధం జరిగితే వెళ్ళి పాల్గొనటం వేరు, నిత్యము సంబరంలో అందరూ పాల్గొనటం అది పర్వం. నిజానికి యుద్ధానికంటే పర్వం అనేటువంటిది పెద్ద సంబరం.
కాబట్టి అటువంటి సంబరాలని ప్రతి ఒక్కరూ కూడా పర్వదినాలలో ఆయా దేవతల యొక్క కృపకు పాత్రులు కాగలరని ఆశీర్వదిస్తూ చంద్రమౌళీశ్వరుడి యొక్క రక్ష మన దేశం మీద, మన సిద్ధాంతం మీద, మన ధర్మం మీద ఎప్పుడూ కూడా ఆ ముక్కంటి త్రిశూలిగా మారి మనల్ని రక్షిస్తూ ఉండాలి అని స్వామివారి పాదాలకు ప్రణామాలు చేసుకుంటూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే.
ఆదినాథ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నారసింహస్య తత్వజ్ఞం నానాశాస్త్రార్థకోవిదం నౌమ్యహం నైష్టికం నిత్యం విద్యాశంకర భారతీం. పుష్పగిరి సంస్థానాధీశ్వరులు అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి పాదపద్మాలకు సాష్టాంగ నమస్కారములు చేస్తూ జూలై 13 ఆదివారం రోజున స్వామివారి సమక్షంలో స్వామివారి అధ్యక్షతన తెలంగాణ విద్వత్సభ ఆధ్వర్యంలో దాదాపు 100 మంది పండితులు, 40 మంది సిద్ధాంతులు పాల్గొన్నటువంటి పరాభవ సంవత్సర విద్వత్ సమ్మేళనంలో పండితులు, సిద్ధాంతులు అందరూ కలిసి పండుగ నిర్ణయాలన్నీ కూడా విశేషమైనటువంటి చర్చల ద్వారా యువ సిద్ధాంతులు, పురోహితులు వారి వారి సందేహాలని వ్యక్తపరచగా సభాధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శి, సమన్వయకర్తలు అందరూ కూడా ఆయా సందేహాలను చక్కగా నివృత్తి చేసి స్వామివారి ఆశీస్సులతో సభ దిగ్విజయంగా పూర్తయింది. ఇటువంటి ఇంతమంది పండితుల మరియు శ్రీ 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 స్వామివారి ఆశీస్సులు ఉన్నటువంటి ఈ యొక్క పండితుల జాబితాను పురోహితులు, పండితులు అందరూ కూడా వీటినే ప్రామాణికంగా తీసుకొని ఏవైనా సందేహాలుంటే పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకొని ఈ పండుగలను యథావిధిగా ఆచరించి భగవత్ కృపకు పాత్రలు కాగలరని మనవి.
సర్వాంతర్యామినే నమః, అంతరాత్మనే నమః, గురుభ్యో నమః. శ్రీ స్వామివారి చరణారవిందములకు నమస్కరిస్తూ పుష్పగిరి పీఠంలో ఈ సంవత్సరం అంటే జూలై 13వ తేదీ ఆదివారం రోజున జరిగిన తెలంగాణ విద్వత్సభ నవమ వార్షిక విద్వత్ సమ్మేళన కార్యక్రమంలో రాబో శ్రీ పరాభవనామ సంవత్సర పండుగల నిర్ణయాలు పూర్తి చేయడమైంది. ఆ తుది జాబితాను స్వామివారికి సమర్పిస్తూ సమాజంలో అందరికీ కూడా మేలు జరిగే విధంగా ధర్మశాస్త్రం నిర్ణయించిన ప్రకారం, ధర్మం అంటేనే సమాజ శ్రేయస్సు కోరేది, అలాంటి సమాజ శ్రేయస్సు కోరే ధర్మాన్ని ప్రమాణంగా తీసుకొని పండుగల నిర్ణయం చేయడం జరిగింది. ఈ పండుగల నిర్ణయాన్ని యథాతథంగా సిద్ధాంతులు పంచాంగాలలో వేస్తారు. అలాగే ప్రజలందరూ కూడా ఈ పండుగ ప్రమాణాలను ప్రామాణికంగా తీసుకొని ఆచరించాలని, పురోహితులు అర్చకులందరూ కూడా దీన్ని అనుసరించాలని తెలంగాణ విద్వత్సభ పక్షాన కోరుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
శ్రీ గురుభ్యో నమః. ఉభయ తెలుగు రాష్ట్రాలకు జగద్గురు పీఠమైనటువంటి జగద్గురు శంకరాచార్య పుష్పగిరి మహాసంస్థానం పీఠాధీశ్వరులు పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారి యొక్క ఆశీర్నుగ్రహము, అవ్యాజమైనటువంటి వాత్సల్యంతో తెలంగాణ విద్వత్ సభ నవమ వార్షిక విద్వత్ సమ్మేళనాన్ని ఆదివారం 13వ తేదీ అత్యంత వైభవంగా ధర్మబద్ధంగా ఈ బేగంపేటలోని పుష్పగిరి మఠంలో నిర్వహించుకునే భాగ్యం కలిగింది. ఆ రోజున దాదాపు శతాధిక విద్వన్మూర్తులు, ప్రధానంగా 40 మందికి పైగా సిద్ధాంతులు, పంచాంగకర్తలు, ధర్మశాస్త్ర పండితులు, శాస్త్ర పండితులు అందరూ కూడా పాల్గొనడం చాలా ఒక అద్భుతమైనటువంటి శాస్త్ర రోచస్సు ఈ పీఠంలో మనకు కనిపించింది. అన్నింటికన్నా ముఖ్య విషయం ఏమంటే, చాతుర్మాస్య దీక్షలో ఉన్నటువంటి గురుదేవులు తెల్లవారుజాము 3 గంటల నుంచే తమ యొక్క నిత్య ఆరాధనలు, అర్చనలు, తపస్సు పూర్తి చేసుకొని దాదాపు ఎక్కువసేపు విద్వత్సభలో పాల్గొన్న ఈ చర్చలలో, కార్యక్రమాల్లో వారు భాగస్వాములై తగిన దిశానిర్దేశం చేయడం, సరైనటువంటి ధార్మిక దిశానిర్దేశంతో పాటు అనుగ్రహ భాషణంలో సూచనలు చేయడం అందరం కూడా పునీతులమయ్యాం. ఈ నవమ వార్షిక విద్వత్ సమ్మేళనంలో రాబోయే పరాభవనామ సంవత్సర పండగల నిర్ణయం భోజనానంతరం ప్రారంభమై దాదాపు 3.5 గంటల పాటు సరైనటువంటి ఏ ఏ ధర్మశాస్త్రాలను ప్రమాణంగా తీసుకుంటూ పండగలు నిర్ణయించాలో ఆయా ధర్మశాస్త్ర గ్రంథాలతో విచ్చేసినటువంటి విద్వన్మూర్తులైనటువంటి వరిష్ఠ సిద్ధాంతులందరూ కూడా ప్రతి పండగను కూడా చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకున్నారు. స్వామివారు కూడా ఒకటి రెండు సంశయాలు వచ్చినప్పుడు వారు సరైన ఇచ్చారు.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవే రకమైన నిర్ణయాలు ఏ గందరగోళము, ఏ అనుమానము, సంశయం లేకుండా అవడం అది భగవంతుడి యొక్క అనుగ్రహం, ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం, జగద్గురువుల అనుగ్రహం. అలా రెండు రాష్ట్రాలు సమన్వయంతో ఈసారి అది ఇదే రోజు 13న ఇక్కడ జరిగితే ఆంధ్రప్రదేశ్లో కూడా అదే రోజు జరిగాయి. ఆ అనుగ్రహం ఏమంటే రెండు పండుగలు ఒకే విధమైనటువంటి ఏ సంశయం లేకుండా సారూప్యంగా జరిగాయి. దయచేసి ఇంత శ్రమపడి, ఇంత కష్టపడి స్వామివారు పెద్ద మనసుతో ఒక రోజంతా గడిపి సిద్ధాంతులందరి చేత సమన్వయంతో చర్చించి నిర్ణయించిన ఈ పరాభవనామ సంవత్సర పండుగలను ప్రజానీకమంతా ప్రమాణంగా పాటించాలని, ప్రామాణికంగా పాటించాలని, ఛానళ్ళు కూడా పండగల ముందర ఏ విధమైనటువంటి చర్చలు, ప్రజల్లో గందరగోళము, అనుమానాలు, సంశయాలు తీసుకురాకుండా తెలంగాణ విద్వత్సభ కానీ ఆంధ్రప్రదేశ్ సిద్ధాంతుల వేదిక కానీ నిర్ణయించిన ఈ పండగలనే ప్రమాణంగా ప్రామాణికంగా తీసుకొని ఆ ముందుకు వెళ్ళి చివరి నిమిషంలో ఎవరైనా మిడిమిడి జ్ఞానంతో పండగల పట్ల గందరగోళం చేయడానికి ప్రయత్నిస్తే వారిని పట్టించుకోకుండా ఈ జాబితాను గౌరవించాలని, ప్రధానంగా పురోహితులు, అర్చకులు, వేద పండితులు, ఆలయాల్లో ఉండే స్థానాచార్యులు అందరూ కూడా ఇది దేవాదాయ శాఖ సహకారంతో జరిగింది కనుక అధికారికంగా ప్రభుత్వం కూడా సాధారణ పరిపాలనా శాఖ ద్వారా దీని ఉత్తర్వులు ఇస్తుంది కనుక అందరూ కూడా వీటినే పాటించాలని, పండగల విషయంలో సంతోషంగా, ఆహ్లాదకరంగా, ఆనందంగా, వేదోక్తంగా, సంప్రదాయబద్ధంగా జరుపుకుందాం. కానీ ఎలాంటి సంశయాలు మనం పెట్టుకోకుండా గురుదేవుల యొక్క అనుగ్రహంతో పరాభవనామ సంవత్సరం పండుగలను అందరము తెలుగు వారందరము కూడా ఘనంగా వైభవంగా జరుపుకుందామని ఈ తెలంగాణ విద్వత్సభ నవమ వార్షిక విద్వత్ సమ్మేళనంలో నిర్ణయించిన పండుగలను అందరము సక్రమంగా ఆచరించి భగవద్ అనుగ్రహానికి పాత్రులమవుదామని కోరుకుంటూ జగద్గురువులకు సాష్టాంగ ప్రణామాలు చేస్తూ ఇలాంటి శాస్త్ర సభలు, ఇలాంటి వేద సభలు, సాహిత్య సభలు విరివిగా ఈ ప్రాంగణంలో జరుపుకోవడానికి భాగ్యాన్ని, అవకాశాన్ని కలిగించాలని సవినయంగా సప్రమేయంగా ప్రార్థిస్తూ స్వస్తి.
ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి.
జరిగే.